షాంఘై సహకార సంస్థ సమావేశాల సందర్భంగా ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ప్రధాని మోదీ, రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ కరచాలనం చేసుకుంటూ, ఆలింగనం చేసుకుంటూ, సరదాగా మాట్లాడుకుంటూ చిరునవ్వులు చిందిస్తున్న దృశ్యాలు అందరినీ ఆకర్షించాయి. మరోవైపు ఆపరేషన్ సింధూర్ తర్వాత మొదటిసారిగా షాంఘై సదస్సులో భారత్, పాకిస్తాన్ ప్రధానులు ఎదురుపడిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అందులో ప్రధాని మోదీ, పుతిన్ కలిసి వెళ్తుండగా పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ అక్కడే నిల్చునున్నప్పటికీ మోదీ ఆయనను పట్టించుకోలేదు. మరో సందర్భంలో పుతిన్ అక్కడి నేతలను పలకరిస్తున్న సమయంలో పాకిస్తాన్ ప్రధానమంత్రి అక్కడున్న వారిని దాటుకొని పుతిన్కు కరచాలనం చేయడానికి యత్నించిన దృశ్యాలు వైరల్గా మారాయి. SCO సమావేశంలో చాలా సందర్భాల్లో మోదీ పాకిస్తాన్ ప్రధానిని పట్టించుకోకుండా దూరంగా ఉన్నారు.